మరి ఇవాళ డిసెంబర్ వచ్చింది సంవత్సర కాలం గడిచిన పదహారు శాతం కూడా పనిచేయకుండా ఈ వరంగల్ జిల్లా అభివృద్ధిని వెనక్కు నెడతా ఉన్నారు వరంగల్ ప్రజలకు సేవలు అందకుండా చేస్తా ఉన్నారు నేనైతే రోజు మీరు మా పత్రికలు మా జర్నలిస్టులు మా టీవీలు రాస్తున్న వార్తలు చూస్తున్న ఎంజీఎంలో లో ఆ పైర్ కావచ్చు ఎంజీఎం లో కరెంట్ పోవడం కావచ్చు జనరేటర్లు పనిచేయకపోవడం కావచ్చు ఎక్స్ రే మిషన్లు పని చేయకపోవడం కావచ్చు కుక్కలు కొరకడం కావచ్చు రోజు ఎంజీఎం గురించి ఏదో ఒక నెగిటివ్ వార్త వస్తుంది ఎంజీఎం పోతే మందులే బయటకు రాస్తున్నారనే వార్తలు కూడా నేను టీవీలో పత్రికల్లో చూస్తా ఉన్నా అంటే ఆసుపత్రి నిర్వహణ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది పేదలకు సరి వైద్యం దొరకడం లేదు ఉన్న ఎంజిఎం ను పఠించుకోవడం లేదు దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తయినటువంటి ఆసుపత్రిని పడవు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు ఆ రోజు ఈ ట్వంటీ ఫోర్త్ ఇంత గొప్ప టవరు వరంగల్ నగరానికి ఒక ఐకానిక్ గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు జి ప్లస్ ట్వంటీ త్రీ ఫ్లోర్స్ ఆ రోజు ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే మీటర్స్ అంటే పద్నాలుగు ఫ్లోర్లు పద్నాలుగు ఫ్లోర్ వరకు హాస్పిటల్ ఉంటుంది పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మిగతా పది ఫ్లోర్లలో పీజీ స్టూడెంట్స్ అకామిడేషన్ డాక్టర్ల అకామిడేషన్ స్టాఫ్ నర్సుల అకామిడేషన్ బ్లడ్ ల్యాబ్స్ ప్రొఫెసర్లకు సూపర్టెంట్లకు వాళ్ళ ఆఫీసు ఇవన్నీ కూడా మిగతా పది ఫ్లోర్లలో ఏర్పాటు చేశారు అంటే మొదటి పద్నాలుగు ఫ్లోర్లలో హాస్పిటల్ మిగతా పది ఫ్లోర్లలో బ్లడ్ బ్యాంకులు టెస్టింగ్ సెంటర్లు ల్యాబ్స్ క్వార్టర్స్ పీజీ స్టూడెంట్స్ క్వార్టర్స్ డాక్టర్స్ క్వార్టర్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా అందరు ఇక్కడే ఉంటే ఎమర్జెన్సీ సేవలు బాగా అందుతాయని ఎంతో ప్రణాళికబద్ధంగా చేశాం అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో ఒకటి వాళ్ళు బుర్ర జల్లడమే లక్ష్యం తప్ప ఒక మంచి పనిని ముందుకు తీసుకపోయే సోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లేకపోయింది వాళ్ళు ఏమంటారా ఇరవై నాలుగు హాస్పిటల్ ఉంటదా అని కొత్త కథ పెట్టింది వాస్తవానికి మనం ప్లాన్ చేసింది జీ ప్లస్ థర్టీన్ వరకే హాస్పిటల్ పైనంతా కూడా ల్యాబ్స్ లైబ్రరీలు స్టూడెంట్స్ హాస్టల్స్ అన్ని కూడా అందులో ఏర్పాటు చేశాం మరి జైపూర్ లో మొన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే అశోక్ గెహ్లాట్ అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే జైపూర్ లో నూట పది మీటర్ల ఎత్తున ఇరవై నాలుగు అంతస్తులతో జైపూర్ లో ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ హాస్పిటల్ కట్టా ఉంది ఇప్పుడు అక్కడ కూడా గవర్నమెంట్ మారింది కానీ అక్కడ వచ్చిన బీజేపీ గవర్నమెంట్ యాజ్ ఇట్ ఈస్ ఆస్పత్రిని పూర్తి చేస్తా ఉంది మన హాస్పిటల్ హైట్ ఏమో తొంభై ఒక్క మీటర్లు ఇది నైన్టీ వన్ మీటర్స్ కానీ జైపూర్ లో అశోక్ గెహ్లట్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కట్టింది నూట పది మీటర్లతోని మరి అక్కడ కూడా ఆస్పత్రి ఆయన ప్రారంభించారు అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఒప్పు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తే తప్పు ఇది కాంగ్రెస్ నీతి మీరు అనవసరంగా పోయో ఎంతసేపు గత ప్రభుత్వం చేసిన దాన్ని ఆపాలను కోడుగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఈకలు బీకాలనే ప్రయత్నం చేసి చేయడం మానండి ప్రజలకు వైద్యం అందాలి పేదలకు మేలు జరగాలి రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ వరంగల్ వరంగల్లో వస్తే ఎంతో మంది పేద ప్రజలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్స కిడ్నీ శస్త్రచికిత్సలు లివర్ మార్పిడీలు కావచ్చు అన్ని రకాల వైద్యం ముఖ్యంగా క్యాన్సర్ బారిన చాలా మంది ఇబ్బంది పడి వేల లక్షల రూపాయలు అప్పులపాలైతా ఉన్నారు అటువంటి పేద ప్రజలకు హైదరాబాద్ నిమ్స్ లో ఎలాంటి సేవలు అందుతాయో అట్లాంటి అత్యాధునిక ఆధునిక పరికరాలతో అన్ని రకాల వైద్యం వరంగల్ తో పాటు ఉత్తర తెలంగాణ ప్రజలకు అందాలని కేసీఆర్ గారు ఎంతో దూరదృష్టితో చేశారు ఈ రాష్ట్రాన్ని యాభై ఏళ్లు కాంగ్రెస్ పాలించింది పదహారేళ్లు తెలుగుదేశం పాలించింది అరవై ఆరేళ్లలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచించని విధంగా కేసీఆర్ గారు వరంగల్ లో ఇంత గొప్ప ఆసుపత్రిని కట్టించే ప్రయత్నం చేశారు హైదరాబాద్ నలుదిక్కుల నాలుగు ఆసుపత్రులు నిమ్స్ కు డబల్ మరో రెండు వేల పడకల ఆసుపత్రి నిమ్స్ క్యాడ్ చేశారు వరంగల్ లో రెండు వేల పడకల ఆసుపత్రి చేశారు మేము అయితే అయితదేమో ఎందుకు తొందరపడి విమర్శించాలని ఒక ఏడాది ఓపిక పట్టాం మిత్రులారా మీరు పాత విజువల్స్ తీయండి అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు నేను ఈ హాస్పిటల్ కి వచ్చినప్పుడు హాస్పిటల్లో ఏ పరిస్థితి ఉందో ఏడాది తర్వాత మళ్ళొస్తే కూడా ఎక్కడేసిన గొంగలు అనే చందంగా ఈ రోజు హాస్పిటల్ ఉంది అంటే ఈ ప్రభుత్వం ఎంత పేదల వైద్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉందో ఈ రోజు మనందరికి కూడా అర్థమైతా ఉంది ఈసారి